Hi friends, welcome to cbcharepalli bramhanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో మసాలా పొడి అండి. మసాలా పొడి ప్లస్ ఆ మసాలా పొడితో ఇంట్లో మనం ఆలు కర్రీ కానీ ఏదైనా ఏ మామూలు కర్రీస్లో కూడా ఆ పొడి వేసుకొని చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. తెల్లగడ్డ ఎర్రగడ్డ లేకుండా చేసుకునేది, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకుండా చేసుకునేది చాలా బాగుంటుందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు మసాలా పొడి చేస్తున్నా. ఇంతకుముందు చేసినానండి గరం మసాలా పొడి. ఇది మసాలా పొడి, ఇది దేనికైనా పనికొస్తుంది.
కూర పొడి మాదిరి.
ఎట్లా అంటే paneer ఇట్లాంటివన్నీ, బఠానీ మసాలా, ఇట్లా చోలే మసాలా అట్లా చేసుకుంటాం కదా, ఉల్లగడ్డ మసాలా కర్రీ అట్లా చేసుకుంటాం కదా, దాంట్లోకి సింపుల్గా వేసుకోవచ్చండి. ఇప్పుడు పొడి చూపిస్తా, మళ్ళీ కర్రీ చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలండి, ఇది చెక్క, అనాస పువ్వు, లవంగాలు, యాలకలు, షాజీరా, ధనియాలు, మిరియాలండి. దీనికి కావాల్సినవి ఇవన్నీ వేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాణలు పెట్టినానండి. ఇప్పుడు వేస్తున్నా. ఇప్పుడు ఒక 2 స్పూన్లు చెక్క అండి, ఇది 2 స్పూన్లు లవంగాలు, యాలకలండి ఒక 2 స్పూన్లు, మిరియాలు ఒక 2 స్పూన్లు, షాజీరా ఇది ఒక 2 స్పూన్లు. ఇప్పుడు ధనియాలండి. ఈ ఇట్లా అయినా వేసేసుకోవచ్చు, ధనియాలు వేసుకోకపోయినా పర్వాలేదు. ఎందుకంటే ధనియాలు వేసుకోకుంటే ఘాటు ఎక్కువ ఉంటుంది, ధనియాలు వేసుకుంటే తక్కువ ఉంటుంది, అంతేనండి. నేను ధనియాలు కూడా వేసుకుంటున్నా. 1 2 3 4, నేను మొత్తం 6 స్పూన్లు వేసుకున్నానండి. మీరు కావాలంటే అన్నీ 2 2 వేసినా కదా, ఇది 4 వేసుకోవచ్చు. కానీ నాకు ఘాటు అంత ఇష్టం లేదండి, అందుకని నేను 6 స్పూన్లు వేసుకున్నా ధనియాలు. ఇదంతా బాగా మీడియంలో పెట్టుకొని స్టవ్ వేయించుకోవాలండి. ఇది వేగినాక మీకు చూపిస్తా.
వేగిపోయిందండి. ఇది సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే నిదానంగా బాగుంటుందండి, మాడిపోతే బాగుండదు. వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తున్నా. ఇది చల్లారినాక మిక్సీకి వేసి చూపిస్తా అండి. చల్లగా అయిపోయినాయండి, మిక్సీకి వేసుకుందాము. మిక్సీకి ఇదిగోండి, ఇంత మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేస్తాం. ఇది కూర మసాలా పొడి అండి, రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకొని ఎలాగుందో మాకు తెలియజేయండి.
చేసి చూపిస్తే కదా.
చేసి చూపిస్తానండి అది కూడా. ఈ మసాలా పొడి అండి ఎన్ని రోజులే నిలవ ఉంటుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం చెప్పక్కర్లే, చాలా రోజులు ఉండి ఏం చెడిపోయేదేం కాదండి. ఇట్లా కొంచెం చేసి పెట్టుకుంటే ఎప్పుడన్నా పిల్లలు ఇట్లా అడుగుతూ ఉంటారు కదండి, ఏదైనా ఇది చేసి ఊరికి పొడి వేస్తే చాలు వాసన వస్తుంది. మనమేం ఎక్కువ దీంట్లో ఎర్రగడ్డలు వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, అది కూడా చూపిస్తాను. వేసుకోవచ్చు, వేసుకోపోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ అవి లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు అండి.
నేనండి ఇది ఇప్పుడు మసాలా పొడి చేసినానండి. దీనికి నేను ఎట్లా కర్రీ చేసుకోవాలి అని చూపిస్తున్నా. ఇది చేసి కూడా నేను చాలా రోజులు అయింది, ఇప్పుడు కుదిరిందండి, అందుకని కర్రీ చేసి చూపిస్తాను. దీనికి కర్రీ కావాల్సిన పదార్థాలు: మసాలా పొడి, ఉప్పు, కారము, ఉల్లగడ్డ, పసుపు, ఆయిలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లము, ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, టమేటా. మీరు కావాలంటే వెల్లుల్లిపాయి, ఎర్రగడ్డ వేసుకోవచ్చు. నేను అవి లేకుండా మీకు చూపిస్తున్నా. ఇది మసాలా పొడి. ఈ పొడి కూడా పెట్టినానండి, అది రెండు చూపిస్తా. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసి ఈ ఎండు కొబ్బరి, అల్లం కూడా మీకు ఇష్టం లేకపోయినా వేసుకోవద్దండి.
ఇప్పుడు అల్లం తింటే మంచిదిలే చలికాలం.
ఎందుకంటే దగ్గు జలుబులు ఉన్నాయి కదా, అందుకు. ఉల్లగడ్డ ఒకటే కాదండి, ఏవైనా కాయగూరలతో ఏదైనా చేసుకోవచ్చు. అల్లం ఇప్పుడు ఈ కొంచెం మెదిగిన తర్వాత టమాటాలు వేస్తా, వేసుకొని వస్తా. స్టవ్ వెలిగించి బాణలు పెట్టినానండి. ఆయిల్, దీనికి కొంచెం మసాలా కర్రీస్ అంటే ఆయిల్ ఎక్కువే పడుతుందండి, మరీ ఎక్కువ ఏం వేసుకోకర్లే, లిమిటుగా అంతే. ఇది కొంచెం కాగుతానే చేస్తాం. ఆయిల్ కాయిందండి, కరివేపాకు వస్తున్నా.
ఇదిగోండి ఇట్లా చేసుకోవాలి టమాటాలు ఇవన్నీ.
టమాటా.
టమాటాను, అల్లము, ఎండు కొబ్బరి ఇవన్నీ మసాలా పొడులన్నీ దీంట్లో ఉంటాయి కదా, చెక్క, మొగ్గ, లవంగం ఇవన్నీ ఇంకా దీంట్లో వేసుకోక్కర్లే. ఇట్లా పేస్ట్ చేసుకొని వేసుకుని కొద్దిగా సేపు అండి మగ్గాలి. కొంతసేపు మగ్గినాక చూడు కొద్దిగా వేగిందండి మసాలా అంతా. ఇప్పుడు ఉల్లగడ్డ వేసుకుందాము. మీరు ఏ కాయగూరలున్నా వేసుకోవచ్చండి. ఇట్లా ఒక క్యాప్సికంతో చేసుకోవచ్చు, క్యారెట్ అన్నిట్లో, బీట్రూట్తో ఇంకా ఇవన్నీ వేసేసి పసుపు అండి కొద్దిగా, ఉప్పు తగినంత, కారం అండి. ఇదంతా బాగా కలుపుకు సిమ్లో పెట్టుకొని అన్నీ ఒకసారి వేసుకోవచ్చండి. గరం మసాలా మటుకు మసాలా పొడి లాస్ట్ వేసుకోవాలి. ఇది కొద్దిసేపు మూత పెట్టేస్తే మగ్గిపోతుంది కదా. ఇట్లా తొందరగా ఇట్లా నీళ్లు పోయకుండా కొంతసేపు ఇట్లా మగ్గిచ్చేస్తే తొందరగా ఉడుకుతాయండి. అందుకు మూత తీస్తున్నానండి. ఇదిగోండి ఆయిల్ అట్లా బయటకు వచ్చినట్టు అయిపోతుంది. ఇప్పుడు మనము ఈ నీళ్ళు వేసేసుకుందాం. ఈ ఉల్లగడ్డ తొందరగా ఉడికిపోతుందండి, ఎక్కువ ఏం నీళ్ళు ఏం పోసుకోవాల్సిన అవసరం లేదు. ఇది కొంచెం ఉల్లగడ్డ ఉడికిపోతే అయిపోయినట్టే. ఇంకా మనం లాస్ట్న కొత్తిమీర, గరం మసాలా పొడి వేసుకోవడమే. మూత పెట్టేస్తాం. మూత తీస్తున్నానండి. ఇదిగోండి ఆయిల్ అంతా తేలింది కదా, అయిపోయింది. ఉల్లగడ్డ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు లాస్ట్న మసాలా పొడి వేసుకుందాం. కొద్దిగా అండి, ఘాటు ఉంటుంది అందుకని నేను కొంచెమే వేసుకున్నా. మీరు చూసి వేసుకోండి, మీరు ఎంత తీసుకున్న ఉల్లగడ్డలు ఎన్ని తీసుకున్నారు అని దాన్ని బట్టి. లాస్ట్న కొత్తిమీర అండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నా.
పుదీనా ఉన్నా వేసుకోండి, ఏం బాగుంటుంది. అయిపోయిందండి. నేను దీనికి మూత పెట్టేస్తా. దీనికి చపాతి చేసుకుంటున్నాను. ఇది పూరీకైనా బాగుంటది, మిగిలిన దోశకని దేనికైనా బాగుంటదండి. ఇంకా చపాతి చేసి మీకు చూపిస్తా. నేను మసాలా పొడి చేసినా కదండి, కర్రీ కూడా రెడీ చేసి చూపిస్తున్నా. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli bramhanavantalu.